నీలాయపాలెం విజయ్ కుమార్ గారు. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు విదేశాల నుంచి వచ్చాడు కాబట్టి ఇతను ఎక్కడో బయట ఊరు వ్యక్తి అని చెప్పి, కానీ స్వచ్ఛమైనటువంటి tirupati వ్యక్తి, ఇక్కడ ప్రతి వీధిలో ప్రతి ఒక్కరితో అత్యంత అనుబంధం కలిగినటువంటి వ్యక్తి నీలాయపాలెం విజయ్ కుమార్. ఇతను ఎందుకంటే మొదటి నుంచి ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో కూడా చాలా చురుగ్గా పాల్గొనేవాడు. పార్టీలో చేరిన తర్వాత బిహైండ్ the screen, ఎందుకంటే ముగ్గురు కీలకమైనటువంటి వ్యక్తులు నాకు విజయ్తో పాటు ఎమ్మెల్సీ ఎక్స్ దీపక్ రెడ్డి, నెల్లూరు ఆనం వెంకటరమణారెడ్డి, వీళ్ళ ముగ్గురితో కూడా ప్రతినిత్యం కూడా మాది పదిన్నర నుంచి పదకొండున్నర పన్నెండు వరకు ప్రతిరోజు గత సంవత్సరం రెండేళ్లుగా ఫోన్ సంభాషణ జరిగేది. ఎందుకంటే గ్రూప్ కాల్స్ మాట్లాడుకుంటాం. అంటే వీళ్ళందరూ ఎలా పనిచేస్తారంటే పార్టీ కోసం ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు. ఏది పైన టాస్క్ ఇస్తే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ దాన్ని తూచా తప్పకుండా ఏదంటే దానికి మేము అదే ఈ విజయ్ పేరు పెట్టింది ఏమంటే చిత్రగుప్తుడు అని చెప్పి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ గురించి అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి నీలాయపాలెం విజయ్ కుమార్ గారు. వీళ్ళ డిబేట్స్ మనం చూస్తూ ఉంటాం, ఆనంద్ కానీ దీపక్ కానీ ఈయన కానీ వీళ్ళు ఏమంటే పార్టీకి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులు ముగ్గురు కూడా ముగ్గురు కూడా ఈరోజు కార్పొరేషన్ చైర్మన్ గా రావడం చాలా సంతోషించదగ్గ విషయం. tirupati వాసిగా విజయ్ కుమార్ ని మన ఊకా విజయ్ కుమార్కి అత్యంత సన్నిహితుడు. ఎందుకంటే ఇక్కడ మనం సన్మానం చేయాలి అన్నప్పుడు మొన్న ఇద్దరు కూడా రెండు గంటల పాటు చర్చించుకోవడం జరిగింది. తిరుపతిలో పార్టీ ఏ విధంగా ఉంది, ఏ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేయాలని, వ్యక్తిగతంగా కాకుండా పార్టీలో జరిగే వాస్తవాలను తెలియజేసేందుకు కీలక పాత్ర వహిస్తున్నాడు. ఈరోజు బయోడైవర్సిటీ పేరుతో ఈరోజు అత్యధిక కీలకమైనటువంటి అంశం అది. నిన్న రావడం రావడం గత నాలుగు రోజులుగా కలెక్టర్ గారితో సమావేశమయ్యారు, టీటీడీ ఈఓ గారితో సమావేశమయ్యారు, అలాగే అదేవిధంగా ఫారెస్ట్ అధికారులతో వాళ్ళతో కలిసి మన ప్రాంతంలో బయోడైవర్సిటీ ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాని మీద స్థల సేకరణకి చాలా కీలక పాత్ర పోషిస్తున్నందుకు tirupati వాసిగా హృదయపూర్వకంగా విజయ్కి అభినందనలు తెలియజేసుకుంటున్నా. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఆశీర్వదించాలని, మరింత ఉన్నత స్థానానికి ఎదిగి tirupati అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పని కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఊకా విజయ్ కుమార్కి సభాముఖంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.